అమ్మాయ్యటంచు నెవ్వరిని నేనన్నన్ శివా నిన్ను నే సుమ్మి, నీమది తల్లిదండ్రుల నటంచు చూడగా బోకు నాకిమ్మై తల్లియు తండ్రియున్ గురుడు నీవే కాన సంసార పుంచిమ్మ చీకటి కప్పకుండగనుమా శ్రీకాళహస్తీశ్వరా. ఓ శ్రీకాళహస్తీశ్వరా, అమ్మాయని నాన్నాయని నేనెవరిని ఏ జన్మలో పిలిచినను ఆ పిలుపులనియు నిన్నే అని గ్రహింపము. ఆ జన్మలనిచ్చిన తల్లిదండ్రులను కాదని కూడా గ్రహింపము. ఇప్పుడు నేను ఈ జన్మమునెత్తినాను, నాకిప్పుడు కూడా నీవే తల్లివి తండ్రివి గురుడవు. కావున నన్నీ జనన మరణ రూప సంసారమనడి చీకటిలో పడకుండా కాపాడుము అంటూ ధూర్జటి మహాకవి ఆ పరమేశ్వరుని వేడుకుంటున్నాడు.